Hi friends, welcome to our channel Telugu Teaching Blogs. ఈరోజు మన వీడియోలో all methods Telugu, English, maths, science, social సంబంధించి విద్యా ప్రమాణాల మీద కూలంకుషంగా పూర్తిగా వివరిస్తూ ఒక వీడియో తయారు చేయడం జరిగింది. ఈ వీడియో చివరి వరకు చూడండి. Telugu, English, maths, science, social అన్ని విద్యా ప్రమాణాలు అర్థమవుతాయి. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. విద్యా ప్రమాణాలు ఆల్ మెథడ్స్. ముందుగా తెలుగు. అసలు విద్యా ప్రమాణాలు అంటే ఏంటి? తెలుగులో శ్రవణ, భాషణ, పఠన, లేఖన సామర్థ్యాలు, భాషా సామర్థ్యాలు. ఈ సామర్థ్యాల సాధనకు మాత్రమే భాషాభ్యసనం పరిమితం కాకుండా ఈ నైపుణ్యాల మధ్య గల అంతర్ సంబంధాలు గుర్తించి సమగ్రంగా, సందర్భోచితంగా వివిధ సన్నివేశాల్లో భాషను వినియోగం చేసేలా విద్యా ప్రమాణాలు నిర్దేశిస్తాయి. అయితే విద్యా ప్రమాణాలు తెలుగులో ఒకటి రెండుకు వేరేగా, మూడు నాలుగు ఐదుకు వేరేగా ఉన్నాయి. ఒకటి రెండు తరగతులకు తెలుగులో నాలుగు విద్యా ప్రమాణాలు ఉన్నాయి. మూడు నాలుగు ఐదు తరగతులకు తెలుగులో ఏడు విద్యా ప్రమాణాలు ఉన్నాయి. ఒకటి రెండు తరగతులకు నాలుగు ఏంటంటే విని అర్థం చేసుకోవడం, స్వేచ్ఛగా మాట్లాడడం, ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పడం, రాయడం, సృజనాత్మకత. ఈ నాలుగు కూడా ఒకటి రెండు తరగతులకు ఉన్నాయి. ఇంకా మూడు నాలుగు ఐదు తరగతులకు ఒకటి వినడం, ఆలోచించి మాట్లాడడం, రెండు ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పడం, రాయడం, మూడవది స్వీయ రచన, నాలుగవది పదజాలం, ఐదవది సృజనాత్మకత, ఆరవది ప్రశంస, ఏడవది భాషను గురించి తెలుసుకుందాం. ఇలా మూడు నాలుగు ఐదు తరగతులకు ఏడు విద్యా ప్రమాణాలు, ఒకటి రెండు తరగతులకు తెలుగులో నాలుగు విద్యా ప్రమాణాలు కలవు. అసలు విద్యా ప్రమాణాలకు కొందరు ఇచ్చిన నిర్వచనాలు ముందుగా చూద్దాం. విద్యా ప్రమాణాలు విద్యార్థులు వేనిని అర్థం చేసుకోవాలో, ఏమి చేయగలరో వాటిని విద్యా ప్రమాణాలు నిర్వచిస్తాయని చెప్పినది పెన్సిల్వేనియా కామన్ కోర్ ప్రమాణాలు. నెక్స్ట్ది విద్యార్థులు వేనిని నేర్చుకోవాలో, వేనిని చేయగలరో వాటిని విద్యా ప్రమాణాలు నిర్దేశిస్తాయి, విస్కాన్సిన్ విద్యా ప్రమాణాలు. నెక్స్ట్ విద్యార్థి ఏమి తెలుసుకోవాలి, చేయగలగాలి, ఒక నిర్దిష్ట సమయం వద్ద ఏమి అభ్యసించాలి, విశాల దృక్పథంతో చూస్తే అభ్యసనం జరిగింది అని నిశ్చయించుటకు ఏ నిష్పాదన సాక్ష్యంగా అంగీకరించబడుతుందో విద్యా ప్రమాణం నిర్దేశిస్తుంది. ఒక విద్యార్థి విద్యను అభ్యసిస్తున్నప్పుడు ఏదైనా ఒక స్థాయిలో మనకు తెలిసి ఉండాలి, ఏమి నేర్చుకుని ఉండాలి, ఏమి చేయగలిగి ఉండాలి అనే ప్రశ్నకు సమాధానాలనే ఆ స్థాయి విద్యా ప్రమాణాలు అంటారు అని చెప్పినది ఎస్సీఈఆర్టీ ఆంధ్రప్రదేశ్. ఇవి మూడు నిర్వచనాలు. అసలు విద్యా ప్రమాణాల ఆవశ్యకత ఏంటి? బోధన అభ్యసనానికి విద్యా ప్రమాణాలు ఖచ్చితమైన గమ్యాలుగా ఉపయోగపడతాయి. ఉన్నత విద్యా ప్రమాణాలు ఏర్పరచడం వలన విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు, పౌరులు సమయంలో దత్తప్రదేశం వద్ద చేరేసరికి ఏ ఏ అంశాలను విద్యార్థులు అభ్యసించాలో తెలుసుకున్నట్టుకు వీలవుతుంది. విద్యార్థులు ఏమి తెలుసుకోవాలి, ఏమి చేయగలిగి ఉండాలి అనే వాటికి సంబంధించిన స్పష్టమైన ప్రకటనలు అవసరం. దీనివలన విజయానికి అవసరమైన జ్ఞానము, నైపుణ్యాలకు పాఠశాలలు విద్యార్థులకు అందించాయో లేదో తెలుసుకోవడానికి వీలవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మదింపు వ్యవస్థకు అవసరమైన పాఠ్యాంశాలను వ్యవస్థితం చేయడానికి తగిన గట్టి పునాదిని ప్రమాణాలు నిర్మిస్తాయి. ఇది విద్యా ప్రమాణాల ఆవశ్యకత.
ఇంకా మ్యాథ్స్లో విద్యా ప్రమాణాలు ఐదు. మ్యాథ్స్లో విద్యా ప్రమాణాలు ఐదు కలవు. ఒకటి సమస్య సాధన, రెండు కారణాలు చెప్పడం, నిరూపణలు చేయడం, మూడు భావ వ్యక్తీకరణ లేదా వ్యక్తపరచడం, నాలుగు అనుసంధానం లేదా అంతర్గత సంబంధాలు, ఐదు ప్రాతినిధ్యం, దృశ్యీకరణ. ఇవి మ్యాథ్స్. సైన్స్కి వచ్చేసరికి సైన్స్ విద్యా ప్రమాణాలు. సైన్స్లో విద్యా ప్రమాణాలు ఏడు. ఒకటి విషయావగాహన, రెండు ప్రశ్నించుట, పరికల్పన చేయుట, మూడు ఇక్కడ రివర్స్లో మూడు ఐదు రాయడం జరిగింది. మూడవది ప్రయోగాలు, క్షేత్ర పరిశీలనలు, నాలుగు సమాచార సేకరణ, ప్రాజెక్ట్ పనులు, ఐదవది పఠన నైపుణ్యం, బొమ్మలు గీయుట, నమూనా తయారీ, ఆరు సౌందర్యాత్మక స్పృహ, అభినందన, ప్రశంస, ఏడు జీవ వైవిధ్యం పట్ల సునిశ్చితత్వం, నిత్య జీవితంలో అన్వయం. ఇలా సైన్స్లో ఏడు, మ్యాథ్స్లో ఐదు కలవు. నెక్స్ట్ సోషల్ ఇంగ్లీష్ చూద్దాం. సాంఘిక శాస్త్రంలో విద్యా ప్రమాణాలు. సాంఘిక శాస్త్ర బోధన ద్వారా మనం సాధించాల్సిన విద్యా ప్రమాణాలు ఆరు. విషయావగాహన, ఇచ్చిన పాఠ్యాంశం చదివి అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం, సమాచార నైపుణ్యాలు, సమకాలీన అంశాలపై ప్రతిస్పందించుట, ప్రశ్నించుట, పఠ నైపుణ్యాలు, ప్రశంస, అభినందన, సున్నితత్వం. ఇవి సాంఘిక శాస్త్రంలో ఆరు. ఇంకా English academic standards. There are six broad categories of the academic standards in English. ఇంగ్లీష్లో ఆరు విద్యా ప్రమాణాలు ఉన్నాయి. ఒకటవది లిజనింగ్ అండ్ స్పీకింగ్, రెండవది రీడింగ్ కాంప్రహెన్షన్, మూడు కన్వెన్షన్స్ ఆఫ్ రైటింగ్, నాలుగు వొకాబులరీ, ఐదు గ్రామటికల్ అవేర్నెస్, ఆరు creative expression, oral and written discourses. ఇవి ఇంగ్లీష్లో. ఇక విపులీకరంగా వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా తెలుగులో వినడం, ఆలోచించి మాట్లాడడం అంటే ఏంటి? ఇతరులు చెప్పేది విని అర్థం చేసుకుని సొంత మాటల్లో చెప్తారు. వీటి నుంచి అప్లికేషన్ బిట్లు వస్తాయి. పత్రికలు, రేడియో, టీవీ వంటి ప్రసార మాధ్యమాల్లో వార్తలు, కార్యక్రమాలు చూసి విని అర్థం చేసుకోగలడము, తిరిగి చెప్పడము. నెక్స్ట్ చిన్న చిన్న ప్రసంగాలు, ఉపన్యాసాలు విని అర్థం చేసుకుంటారు. అపరిచిత కథలు, సంభాషణలు, గేయాలు, పద్యాలు విని అర్థం చేసుకోవడము, సొంత మాటల్లో చెప్తారు. వివిధ సన్నివేశాలు, సంఘటనలకు చెందిన సూచనలు విని అర్థం చేసుకుని అనుసరిస్తారు. వాళ్ళు టీవీలో చూసిన వారికి నచ్చిన సినిమాలు, పాత్రల గురించి మాట్లాడుతారు. ఇచ్చిన అంశాలపై ఆలోచించి మాట్లాడుతారు. తమ భావాలను, అనుభవాలను, అభిప్రాయాలను సొంత మాటల్లో స్పష్టంగా క్రమ పద్ధతిలో చెప్తారు. తమకు తెలియని అంశాల గురించి, సందేహాల గురించి ఉపాధ్యాయులతో పాటు ఇతరులను నిర్భయంగా ప్రశ్నిస్తారు. చర్చలో పాల్గొనడము, తమ అభిప్రాయాలు కూడా చెప్తారు. తెలిసిన, చూసిన, విన్న అంశాలు ఎదుటివారికి అర్థమయ్యేలా క్రమ పద్ధతిలో చెప్తారు. తరగతి గదిలో, బడి బయట వివిధ సన్నివేశాల్లో సందర్భోచితంగా సరైన భాషను ఉపయోగించి మాట్లాడతారు. మాట్లాడేటప్పుడు ఉద్వేగానికి లోను కాకుండా ఆత్మవిశ్వాసంతో తమ భావాలను చెప్తారు. ఇది ఒకటవ విద్యా ప్రమాణమైన వినడం, ఆలోచించి మాట్లాడడం. రెండవది ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పడం, రాయడం. పిల్లలకు పుస్తకాల పట్ల ఆసక్తిని పెంచడం, చదవడం ఒక అలవాటుగా మార్చుకుంటారు. పాఠ్యపుస్తకంలోని వివిధ రూపాల్లోని పాఠ్యాంశాలు అంటే పద్యాలు, పాటలు, గేయాలు, కథానికలు, వ్యాసాలు, సంభాషణలు, గేయ కథలు చదివి అర్థం చేసుకోవడం. వీటిలో ముఖ్యమైన భావాన్ని, సారాంశం, ఆలోచనలు అన్వేషించడానికి పాఠ్యాంశాలను లోతుగా పరిశీలిస్తారు. చదువుతున్న అంశంలోని కొత్త పదాల అర్థాలను సందర్భాన్ని బట్టి గ్రహిస్తారు. చదవడం ద్వారా ఇతరుల అభిప్రాయాలను అర్థం చేసుకోవాలి. జ్ఞాన నిర్మాణం జరగడం వలన ఆనందాన్ని, సంతృప్తిని కూడా పొందుతారు. పోస్టర్లు, ప్రకటనలు చదివి అర్థం చేసుకుంటారు.
వివిధ రూపాల్లో బాల సాహిత్యం అనగా కథలు, నాటికలు, వార్తాపత్రికలు, లేఖలు, చేతిరాత పత్రికలు మొదలగు వాటిని ధారాళంగా చదివి అర్థం చేసుకుంటారు. పాఠ్యపుస్తకం చివరగల నిఘంటువు రూపంలోని పద పట్టికలను ఉపయోగించి అర్థాలను గ్రహిస్తారు. ఇక్కడ ఎక్కువసార్లు బిట్టొచ్చింది. చిత్రాలను పాఠ్యాంశంతో పోల్చుతారు. చదువుతున్న అంశంలోని పాత్రను అర్థం చేసుకుంటారు. వేమన శతకం, సుమతి శతకం, తెలుగు బాల వంటి సులభమైన పద్యాలను రాగయుక్తంగా చదవడం ద్వారా భావాన్ని గ్రహిస్తారు. ఇచ్చిన అంశాల ఆధారంగా ప్రశ్నలకు జవాబులు రాయడం, తప్పొప్పులను చదవడం ద్వారా భావాన్ని గ్రహిస్తారు. ఇది రెండవ విద్యా ప్రమాణమైన ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పడం మరియు రాయడం. మూడవది స్వీయ రచన అంటే సొంత మాటల్లో రాయడం. చదివిన, విన్న, చూసిన విషయాలను, కథలు, తన అనుభవాలు, ఇష్ట ఇష్టాలు మొదలైన వాటిని గురించి సొంత మాటల్లో రాస్తారు. రాసేటప్పుడు విరామ చిహ్నాలను పాటించగలగడం, విషయాన్ని సంఘటన క్రమంలో రాయగలగడం, అందంగా, దోషరహితంగా, స్పష్టంగా రాయడం చేస్తారు. రాసేటప్పుడు సంపూర్ణ వాక్యాలను అర్థవంతంగా సరైన పదాలు ఉపయోగించి రాస్తారు. తనకు నచ్చిన విషయాన్ని సేకరించి దాని గురించి కూడా రాస్తారు. చదివిన అంశంలోని సారాంశాన్ని లేదా భావాన్ని రాస్తారు. ఊహించి లేదా తానే ఆ స్థానంలో ఉంటే ఏం చేస్తారో చెబుతారు. ఇక్కడ కూడా ఇంపార్టెంట్, తను ఆ స్థానంలో ఉంటే ఏం చేస్తారో చెప్పడం స్వీయరచన. సృజనాత్మకత అంటే ఇక్కడ కూడా ఆన్సర్ మీకు తెలియ ఉండాలి. ఆయా సందర్భాల్లో తమ అనుభవాల గురించి, చూసిన సంఘటనలు, పండుగలు, జాతరలు మొదలగు వాటి గురించి రాస్తారు. ఇష్టమైన వాటి గురించి, ఇష్టం కాని వాటి గురించి తన భావాలను సొంత మాటల్లో రాస్తారు. తెలిసిన కథలను, సంఘటనలను సొంత మాటల్లో రాస్తారు. పాఠ్యాంశంలోని పాత్రల గురించి, స్థలాల గురించి, సంఘటనలు, సారాంశాలు మొదలైన వాటిని సొంత మాటల్లో రాస్తారు. ఇది స్వీయ రచన అనే విద్యా ప్రమాణం యొక్క అభ్యసన సూచికలు లేదా వివరణలు. నెక్స్ట్ నాలుగవది పదజాలం. పదజాలాన్ని సందర్భోచితంగా ఉపయోగిస్తారు. సొంత వాక్యాలు రాయడం రాస్తారు. చదువుతున్న అంశంలోని పదాలకు సమానార్థక పదాలను, వ్యతిరేక పదాలను, అర్థాలను గ్రహించడం, వాటిని సందర్భాన్ని బట్టి గ్రహించడం సందర్భోచితంగా వినియోగిస్తారు. సందర్భాన్ని బట్టి అర్థాలను, నానార్థాలను, పర్యాయ పదాలను గ్రహిస్తారు. కవితలు, గేయాలు, పాటలు, కథల్లోని కీలక పదాలను గుర్తిస్తారు. శబ్ద సౌందర్యానికి చెందిన ప్రాస పదాలు, ధ్వని అనుకరణ పదాలు, జంట పదాలు మొదలగు వాటిని సందర్భోచితంగా వినియోగిస్తారు. ఇతర విషయాలకు చెందిన సాంకేతిక పదజాలాన్ని అర్థం చేసుకోగలగడం, అభ్యాసాన్ని మెరుగుపరుచుకుంటారు. పదపట్టికలు, గల్ల నుడికట్టు వంటి భాషా క్రీడల ద్వారా సందర్భోచితంగా పదాలను కూడా రాస్తారు. ఇది పదజాలం. ఎక్కువగా పదాలను ఉపయోగించడం, మనకు అవసరమైన పాఠ్యాంశాల్లో పదాలను సేకరించుకోవడం, వాటితో సొంత వాక్యాలు నిర్మించడం, ఇవన్నీ కూడా పదజాలం కింద వస్తాయి. నెక్స్ట్ ఐదవది సృజనాత్మకత వ్యక్తీకరణ. గేయాలను పొడిగించగలగడం, గేయాలను రాగయుక్తంగా పాడగలగడం, అభినయించగలగడం చేస్తారు. కథలను పొడిగించగలగడం, వివిధ రకాల ముగింపులను ఇవ్వగలగడం, సరికొత్త శీర్షికలను సూచించగలగడం చేస్తారు. ఇది ఇంపార్టెంట్, సరికొత్త శీర్షిక సృజనాత్మకత. కథల్లో పాత్రలను మార్చి తిరిగి కథలు రాస్తారు. పాత్రల స్వభావాన్ని వివరించగలగడం, పాత్రల లక్షణాలను సకారణంగా వివరిస్తారు. ఎవరు మంచివారు, ఎందుకు, తప్పెవరిది, ఎందుకు, చెడ్డవారు ఎవరు, ఎందుకు, ఇలాంటివి. సంభాషణలు, కథలు రాయడం, వర్ణించి రాయడం, ఊహించి రాయడం, ఆత్మకథ రాయడం వంటివి చేస్తారు. బయోడేటా రాస్తారు. దినచర్యతో పాటు ఇష్ట ఇష్టాల గురించి, తన అనుభూతుల గురించి డైరీ రాస్తారు.
ఉపాధ్యాయులకు, మిత్రులకు, బంధువులకు లేఖలు రాస్తారు. పాఠశాలలోని సమస్యల గురించి లేఖ రూపంలో ప్రధానోపాధ్యాయులకు తెలియజేస్తారు. ఇష్టమైన మిత్రుడు, బంధువు, పండుగ, ఆట, ప్రాంతం, జంతువు, పాట, కథ మొదలగు వాటిని గురించి సకారణంగా రాస్తారు. సూచనలు, ఆధారాలకు అనుగుణంగా కథ రాయడం, చిత్రాలు గీయడం వంటి వాటిని గురించి వర్ణిస్తారు. గేయ కథలు, కథల్లోని పాత్రలను గురించి సంభాషణ రూపంలో రాస్తారు. కథలను నాటకీకరణ కూడా చేస్తారు. కళా చిత్రాలు గీయడం, నమూనాలు తయారు చేసి ప్రదర్శిస్తారు, వివరిస్తారు. పోస్టరు, అభినందన పత్రాలు, ఆహ్వాన పత్రాలు, గ్రీటింగ్ కార్డులు, మాస్కుల తయారీ, నమూనాలు తయారు చేయడం ఇవన్నీ కూడా ఈ ఐదవ విద్యా ప్రమాణంకి సంబంధించినవి. నెక్స్ట్ ఆరవది ప్రశంస. స్థానికంగా వాడే వివిధ భాషా క్రియలను, ప్రక్రియలను ప్రశంసిస్తారు. ఒగ్గు కథలు, బుర్ర కథలు, హరికథలు మొదలైనవి. తోటి పిల్లలు రాసిన అంశాలను, గీసిన చిత్రాలను పరిశీలించి అర్థం చేసుకుని అభినందిస్తారు. ఇతర భాషకు చెందిన పిల్లలు మాట్లాడే పదాలు, వాక్యాలు అర్థం చేసుకోవడం, వారు తెలుగును వినియోగించడంలో సహకరిస్తారు. ఇది ఈ పాయింట్ ఇంపార్టెంట్. తరగతిలోని ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు అభ్యసనంలో సహకరిస్తారు. వివిధ మతాల, భాషలకు చెందిన పిల్లలు పాడే పాటలను వారితో కలిసి పాడుతారు. తోటివారు, మహిళలు, ఇతర వర్గాలు, ఇతర సంస్కృతులు సేవలు చేసిన వారిని భాషా శైలిని కూడా ప్రశంసిస్తారు. ఇవన్నీ ప్రశంస అనే విద్యా ప్రమాణం యొక్క అభ్యసన సూచికలు. లాస్ట్ విద్యా ప్రమాణం భాష గురించి తెలుసుకుందాం. పదాల్లో హ్రస్వ, దీర్ఘాక్షరాలను, అల్పప్రాణ, మహాప్రాణ అక్షరాలను స్పష్టంగా పలకడంలో తేడాను గుర్తిస్తారు. ఎక్కువగా విద్యా ప్రమాణం కన్ఫ్యూజ్ అయ్యేది పదజాలము, భాష గురించి తెలుసుకుందాం. ఈ రెండు ఎక్కువగా చదువుకుంటే, తేడా తెలుసుకుంటే వీటిని ఆన్సర్ చేయగలము. వాక్య నిర్మాణ క్రమాన్ని అర్థం చేసుకుంటారు. భాషా భాగాలను అర్థం చేసుకొని వాక్యంలో గుర్తిస్తారు. వాక్యాల్లోని నామవాచక క్రియా విశేషణాలను గుర్తించడం, ఉపయోగించడం, ఉదాహరణలు కూడా చెప్తారు. వాక్యంలోని పదాల మధ్య సంబంధాన్ని గుర్తిస్తారు. పదాల స్వభావాన్ని గుర్తించి వర్గీకరిస్తారు. ఏకవచనం, బహువచనం రూపాలను అర్థం చేసుకుంటారు. భూత, వర్తమాన, భవిష్యత్ క్రియా రూపాలను గుర్తిస్తారు. ఇవన్నీ కూడా తెలుగు ప్రకారం భాషను గురించి తెలుసుకుందాం అనే విద్యా ప్రమాణం యొక్క అభ్యసన సూచికలు. ఇవి తెలుగు మెథడాలజీకి సంబంధించి విద్యా ప్రమాణాలు అనే కాన్సెప్టు. ఇప్పుడు మ్యాథ్స్ చూద్దాం. సాధారణంగా ప్రైమరీ స్కూల్ వారికి మ్యాథ్స్ అకాడమిక్ స్టాండర్డ్స్ అనేవి ఐదు. అవేంటో ముందే చెప్ చెప్పుకున్నాం కాబట్టి ముందు ఒకటవది సమస్య సాధన. సమస్యను విశదీకరించడంలోనూ రూపొందించడంలోనూ విస్తారమైన అనుభవం పొందుతారు. ఇవి సమస్య సాధనలో వారి నైపుణ్యం పెరగడానికి పట్టు వదలకుండా దోహదపడతాయి. సమస్యల్లో క్లిష్టత ఈ క్రింది విషయాలపై ఆధారపడి ఉంటుంది. వివిధ భావనల, ప్రక్రియల సందర్భాలను అనుసంధానించడము, సమస్యలను సోపానాల సంఖ్య, సమస్యల్లో ప్రక్రియల సంఖ్య, సందర్భ క్లిష్టత, పద్ధతుల స్వభావం. పిల్లలు పిల్లల్లో సమస్య సాధన నైపుణ్యం సాధించబడింది అని తెలుసుకునే సూచికలు సమస్యను చదవడం, ఇచ్చిన సమస్యలోని సమాచారాన్ని విడిభాగాలుగా గుర్తించగలగడం, గుర్తించిన విడిభాగాలను వేరు చేయడం, సరైన సమస్యల్లో ఇమిడి ఉన్న భావనలను అవగాహన చేసుకోవడం, సరైన పద్ధతిని లేదా విధానాన్ని ఎంపిక చేసుకోవడం, ఎన్నుకున్న పద్ధతి ప్రకారం సమస్యను సాధించడం. ఇది సమస్య సాధన యొక్క విద్యా ప్రమాణం యొక్క అభ్యసన సూచికలు, తెలుసుకోవడానికి సూచికలు.
ఇక రెండవది కారణాలు తెలుపడం, నిరూపణలు చేయడం. ఏ స్థాయి నుండైనా గణిత పాఠ్యపుస్తకంలో కొత్త అధ్యాయం మొదట పరిచయం చేసినప్పుడు కొన్ని స్వీకృతాలను తీసుకోవడం సహజమే. కానీ తరువాత గణిత భావనలన్నీ ముందున్న భావనల మధ్య కొత్త సంబంధాలను రాబట్టుట కార్యకారణ విచారణతో ఏర్పడుతున్నది. అంటే గణిత భావనల పరంపరను అవగాహన చేసుకోవడంలో ఆ భావనల మధ్య కార్యకారణ చేయడమే ప్రధానం. గణిత భావనల సముపార్జనలో చేయు ఆగమన, నిగమన, కార్యకారణ విచారణ నైపుణ్యాలు క్రింది అంశాలు అనువర్తనం చేయగలగాలి. అవి దశల వారీగా ఉన్న సోపానాలకు కారణాలు వివరించుట, గణిత సాధారణీకరణలను, ప్రకల్పనలను అర్థం చేసుకోవడం చేయగలగడం, పద్ధతిని అర్థం చేసుకోవడం, సరిచూడడం, సమస్య నిరూపణలో క్రమాన్ని అర్థం చేసుకోవడం, ఆగమన నిగమన పద్ధతుల్లో తార్కికతను వినియోగించడం, గణిత ప్రకల్పనలను పరీక్షించడం. ఇవన్నీ కూడా కార్యకారణ చింతన అనే దానికి వస్తాయి. మూడవది భావ వ్యక్తీకరణ, వ్యక్తపరచడం. వ్యక్తపరచడం అనేది గణితం మరియు గణిత అభ్యాసంలో ముఖ్యమైన అంశం. అది గణితంలో విషయాల మీద అవగాహన యొక్క సాధారణీకరణం, తార్కిక ఆలోచన, ఇతరులతో పంచుకోవడానికి ఒక మార్గం. మన ఆలోచనలతో ప్రతిస్పందించడానికి, సానపెట్టడానికి, సరిచేయడానికి, చర్చించడానికి వ్యక్తపరచడాన్ని సాధనంగా ఉపయోగిస్తాం. వివిధ విషయాలను క్రోడీకరించి విషయ అవగాహనను మరియు మన ఆలోచనలను ప్రదర్శన రూపంలో మార్చడానికి వ్యక్తీకరణ ఉపయోగపడుతుంది. అభ్యసన ప్రక్రియలో ఒక వ్యక్తి తాను ఏమి నేర్చుకున్నాడో అవి ఎప్పుడు ధృవపరచుకోగలడు, తాను నేర్చుకున్న అంశం యొక్క వివిధ రూపాలను అంటే సాంకేతిక పదాలు ఉపయోగించి వ్రాయబడింది, సంజ్ఞా రూపంలో వ్రాయబడింది, పటచిత్రంలో చూపబడింది, చదువుట, రాయుట, వివరించుట చేయగలిగినప్పుడు మాత్రమే తాను ఎంతవరకు అవగాహన చేసుకున్నాడో ధృవపరచుకోగలడు. ఇది భావ వ్యక్తీకరణ యొక్క అభ్యసన సూచికలు. అలాగే కావున గణిత అభ్యసన సందర్భంలో విద్యార్థికి భావ వ్యక్తీకరణ చేయడానికి ఎక్కువ అవకాశాలు కల్పించాలి. ఆలోచనలకు చక్కగా వ్యక్తీకరించాలి. అంటే తాను అనుభవం ద్వారా అనుభవాన్ని ఉన్నది ఉన్నట్లుగా అవసరమైన గుర్తులు, ఉదాహరణలతో విశదీకరించి క్లుప్తంగా చెప్పగలగాలి. సంపూర్ణ భావనలను అనుభవం ద్వారా పొందగలిగినప్పుడే ఇది సాధ్యపడుతుంది. ఇందుకోసం పాఠ్యపుస్తకాలలో కృత్యాలు, అభ్యాసాలు, నియోజనాలు కల్పించాలి. ఉపాధ్యాయుడు బోధనలో విద్యార్థిని ఈ దశలో ప్రోత్సహించాలి. గణిత భావనలను, వాక్యాలను చదవగలగడం, రాయగలగడం, గణిత వ్యక్తీకరణలు రూపొందించడం, గణితపరమైన ఆలోచనలను తన సొంత మాటల్లో వివరించుట, గణిత పద్ధతులను వివరించుట, గణిత తార్కికతను వివరించుట, గుర్తులు, సంఖ్యలు ఉపయోగించి రాయగలగడం, గణిత వాక్యాన్ని నిజ జీవిత సమస్యగా మార్చి చెప్పగలగడం, నిజ జీవిత సమస్యలను గుర్తులను ఉపయోగించి రాయగలగడం, ఇచ్చిన భావనలపై పద సమస్యలు తయారు చేయడం, ఇదంతా భావ వ్యక్తీకరణ. నెక్స్ట్ విద్యా ప్రమాణం అనుసంధానం లేదా అంతర్గత సంబంధాలు. గణితం అర్థం లేని, ఒకదానికొకటి సంబంధం లేని కొన్ని అమూర్త భావనలు, నైపుణ్యాల మిశ్రమమే కాదు. గణితాన్ని ఒక వియుక్త విషయంగా బోధిస్తే, అభ్యసిస్తే నేర్చుకునే అంశాల ప్రాముఖ్యత తెలియక ఆసక్తికరంగా ఉండదు. అనువర్తనం చేయనప్పుడు నేర్చుకోవాలన్న తపన కూడా ఉండదు. అభ్యసనం కృత్రిమంగా ఉంటుంది. ఇది ఒకదానికొకటి అంతర్గత సంబంధాలు కలిగి ఉన్న భావనల సమ్మేళనం. అందుచేత గణితంలోని అనేక భావనలు, పద్ధతుల మధ్య ఉన్న సంబంధాలు, గణితంలోని అనేక విభాగాలకు ఒకదానితో మరొకదానికి ఉన్న సంబంధాలు బాగా అవగాహన అయినప్పుడు పిల్లలు గణితాన్ని సులువుగా అభ్యసించగలుగుతారు. అలాగే వారికి గణితానికి విజ్ఞాన శాస్త్రాలు, కళలు, సంగీతం, వ్యాపారం, వైద్యం, ప్రభుత్వ కార్యకలాపాలు వంటి మిగతా విషయాలకి ఉండే సంబంధాలు కూడా తెలియచేయాలని చెప్పేదే ఈ అనుసంధానం. అను అనుబంధ గణిత పాఠ్య విభాగాలకు భావనలు అనుసంధానం చేయడం, అలాగే మొత్తంలో భాగానికి, నిష్పత్తికి, భాగాహారానికి, అమరికలకు, సౌష్ఠవాలకు, కొలతలు, తలము లేదా అంతరాలం ఇలాంటివన్నీ కూడా అనుసంధానం చేయాలి. దైనందిన జీవితానికి అనుసంధానం చేయడం గణితాన్ని, వేర్వేరు సబ్జెక్టులతో గణితాన్ని అనుసంధానం చేయట, గణితంలోని వేర్వేరు పాఠ్యాంశాలకు సంబంధించిన భావనలను అనుసంధానం చేయడం, భావనలను బహుళ పద్ధతులకు అను అనుసంధానం చేయడం. ఇలా అనుసంధానం అనేది ఈజీగా సబ్జెక్ట్ వైజ్గా లేదా మన ఇండివిజువల్ లైఫ్లో కానీ అనుసంధానం చేస్తే విద్యార్థులు వేగంగా సులభంగా నేర్చుకోగలుగుతారని ఈ అనుసంధానం అనే విద్యా ప్రమాణం మనకు చెబుతుంది. అలాగే లాస్ట్ విద్యా ప్రమాణం మ్యాథ్స్లో ప్రాతినిధ్యము, దృశ్యీకరణ. ప్రాతినిధ్యపరచడం అనగా ముడి సమాచారాన్ని అంటే డేటాను లేదా ఒక పట్టికను పిల్లలు చదివి అర్థం చేసుకొని వాటిని వర్ణించి, అంతేకాకుండా వారు తాము అర్థం చేసుకున్న దానిని రేఖాచిత్రములు లేదా సూచనాత్మక పటములు లేదా ఇతర మార్గాల్లో వ్యక్తీకరించి వాటికి అవి సూచించే సమాచారానికి ఉన్న సంబంధాన్ని ప్రతీకలుగా వివరించగలగాలి. పట్టికలోని సమాచారము, సంఖ్యారేఖ, పటచిత్రము, దిమ్మ చిత్రము, టూడీ పటాలు, త్రీడీ పటాలు చదవడము, పట్టికలను రూపొందించగలగడము, సంఖ్యారేఖపై చూపడము, పట చిత్రములు, దిమ్మ చిత్రములు మున్నగు పటాలను గీయడము, ఇదంతా కూడా ప్రాతినిధ్యము దృశ్యీకరణకు సంబంధించినది. ఇవి మ్యాథ్స్ సంబంధించినవి. ఇప్పుడు సైన్స్ అకాడమిక్ స్టాండర్డ్స్ మొత్తం ఏడు. అసలు ఏడింటి మధ్యలో ఒకదాని మధ్యన రిలేషన్ ఉంటుంది. సైన్స్లో జ్ఞానాత్మక, భావావేశ, మానసిక చలనాత్మక రంగాలు మూడు రంగాలు అయితే వాటికి ఏడు విద్యా ప్రమాణాలని సర్దడం జరిగింది. జ్ఞానాత్మక రంగంలో మూడు ఉంటాయి, భావావేశంలో రెండు ఉంటాయి, మానసిక చలనాత్మక రంగంలో రెండు విద్యా ప్రమాణాలు ఉంటాయి. ఈ జ్ఞానాత్మక రంగంలో కలవి ఏఎస్ వన్ విషయావగాహన, ఏఎస్ ఫోర్ సమాచార సేకరణ ప్రాజెక్ట్ పనులు, ఏఎస్ సెవెన్ జీవ వైవిధ్యం పట్ల సునిశ్చితత్వం, నిత్య జీవితంలో అన్వయం. అలాగే భావావేశ రంగంలో ఉండేవి ఏఎస్ టూ ప్రశ్నించుట, పరికల్పన చేయుట, ఏఎస్ సిక్స్ సౌందర్యాత్మక స్పృహ, అభినందించడం, ప్రశంస. అలాగే మానసిక చలనాత్మక రంగంలో ఉండేవి ఏఎస్ త్రీ ప్రయోగాలు, క్షేత్ర పరిశీలనలు, ఏఎస్ ఫైవ్ పఠ నైపుణ్యము, బొమ్మలు గీయడం, నమూనాలు తయారీ. ఇలా ఈ రిలేషన్ మీద కూడా బిట్ అడగవచ్చు. మీరు జాగ్రత్తగా ఈ టేబుల్ని ఒక దగ్గర రాసుకుంటే చాలా ఉత్తమం. మీకు ఎటువంటి బిట్ వచ్చినా ఈజీగా చేయడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే వీటి గురించి విషయావగాహన, విద్యార్థి సామాన్య శాస్త్రం లేదా విజ్ఞాన శాస్త్రానికి చెందిన కీలక పదాలు, భావనలు, యథార్థాలు, సూత్రాలు, నిర్వచనాలు, సంకేతాలు సంబంధించిన జ్ఞానం పట్ల అవగాహన పెంపొందించుకుంటాడు. ఉదాహరణకు విద్యార్థికి ఒక భావన గురించి సమగ్రమైన అవగాహనను విద్యా ప్రమాణం సూచిస్తుంది. వివరణ, విద్యార్థి తాను పరిశీలించిన లేదా చదివిన భావనలు కానీ చూసిన సంఘటనలు కానీ కృత్యం గురించి సరైన శాస్త్ర సాంకేతిక పదాలను ఉపయోగిస్తూ వివరించాడంటే విషయావగాహన అయిందని అర్థం.
ఇతరులు నచ్చిన, ఇచ్చిన లేదా సేకరించిన వివరాలను హేతుబద్ధంగా ఆలోచించడం ద్వారా అర్థం చేసుకోవడం, తన సొంత భావనలను జోడించి వివరించడం ఇలాంటివి. వర్గీకరణ, ఒక సమూహంలోని వస్తువుల మధ్య తేడాలను గుర్తించగలగడం, ఒక సమూహంలోని వస్తువుల మధ్య పోలికలు గుర్తించగలగడం, ప్రత్యేక లక్షణం ఆధారంగా వస్తువులను సమూహాలుగా చేయగలగడం, ఇది కూడా విషయావగాహనే. వర్గీకరణకు అనుసరించిన విధానానికి ఆధారాలు చెప్పడం కూడా విషయావగాహనే అవుతుంది. ఉదాహరణకి వనరులు నిరంతరంగా అందుబాటులో ఉంటాయా లేదా అన్న అంశంపై ఆధారపడి వాటికి తరగని, తరిగిపోయే శక్తి వనరులుగా వర్గీకరించారు. తరిగిపోయే శక్తి వనరులు పెట్రోలు, నేలబొగ్గు, సహజవాయువు. తరగని శక్తి వనరు సౌరశక్తి. ఇది కూడా విషయావగాహనే. ఉదాహరణలు ఇవ్వడం కూడా విషయావగాహనే. ఉపాధ్యాయుడు చెప్పిన విషయాన్ని అర్థం చేసుకుని తన పరిజ్ఞానాన్ని వినియోగించి సొంతంగా తాను కొన్ని ఇలాంటి విషయాలు చెప్పగలిగితే దానిని ఉదాహరణలు ఇవ్వడంగా పేర్కొనవచ్చు. అలాగే ఇందులో కారణాలు చెప్పడం, వివరించడం, విశ్లేషించడం కూడా వస్తాయి. ప్రయోగ ఫలితాలు, వివిధ భావనలు, దృగ్విషయాలు మొదలైన వాటిని కారణాలతో వివరించడం, ప్రతి చర్యకు చర్యకు గల కారణాలను ఆధారంగా చేసుకుని సంబంధాలు గుర్తించడం, కారణాల ఆధారంగా పరిశీలన అంశాలు వివరించడం, ఇవన్నీ కారణాలు చెప్పడం కింద వస్తుంది. అలాగే వివరించడం అనేది అన్ని మొక్కల్లో ఒకే విధంగా పునరుత్పత్తి చేస్తాయా, ఉదాహరణలతో వివరించండి. భూమిలో పెట్రోలియం ఏర్పడే విధానాన్ని వివరించండి, వివరించగలగడం, ఇన్ని ఇవన్నీ కూడా వివరించడం కిందకు వస్తాయి. అలాగే విశ్లేషించడం, పోలికలు, తేడాలు, భేదాలు చెప్పడం, ఇవన్నీ కూడా ఇదంతా కూడా విషయావగాహన సంబంధించి విద్యా ప్రమాణం యొక్క అభ్యసన సూచికలు. నెక్స్ట్ రెండో విద్యా ప్రమాణమైన ప్రశ్నించడం, పరికల్పన చేయడం. విద్యార్థి విషయాలను కుతూహలంతో పరిశీలించి అర్థం చేసుకోవడానికి, సందేహాలు తీర్చుకోవడానికి ఆలోచనాత్మక ప్రశ్నలు అడగగలగాలి. సమాచారాన్ని సేకరించే సందర్భాల్లో, పరిశీలించే సందర్భాల్లో, ఇంటర్వ్యూ చేయడానికి, ప్రయోగాలు చేసే సందర్భాల్లో అవసరమైన ప్రశ్నలు అడగగలగాలి. ప్రయోగాలు, పరిశీలనలు చేసేటప్పుడు ఫలితాల గురించి ముందుగా ఊహించగలగాలి, పరికల్పనలు చేయగలగాలి. సమస్య పరిష్కారానికి దోహదపడే ముందస్తు ఆలోచనలు చేయడం ద్వారా ఫలితాలను ఊహించగలగాలి. ఇదంతా ప్రశ్నించడం, పరికల్పన చేయడం. ఉదాహరణ, ఊపిరితిత్తుల్లో వాయువుల వినిమయం అనే విషయాన్ని గురించి తెలుసుకోవడానికి నువ్వు ఏ ఏ ప్రశ్నలు అడుగుతావు? భూసార పరిశోధన శాస్త్రవేత్త మాట్లాడే అవకాశం లభించినప్పుడు నీవు నేలను లక్షణాల గురించి అతడిని ఏ ఏ ప్రశ్నలు అడుగుతావు? చేతికి రబ్బర్ తొడుగును వేసుకుని వీధి దీపాలు బాగు చేస్తున్న వ్యక్తిని చూసి నేహారికకు వచ్చిన సందేహాలు, ఇలా ఇలాంటివన్నీ కూడా ప్రశ్నించడం, పరికల్పన చేయడం అనే విద్యా ప్రమాణాల యొక్క అభ్యసన సూచికలు. నెక్స్ట్ మూడవ విద్యా ప్రమాణమైన ప్రయోగాలు, క్షేత్ర పరిశీలనలు. ప్రయోగం నియంత్రిత పరిస్థితుల్లో ఒక దృగ్విషయాన్ని పరిశీలించడాన్ని ప్రయోగం అనవచ్చు. ప్రయోగాల నిర్వహణ ద్వారా పరికరాలను ఎంపిక చేయడం, అమర్చడం చేయడం, విశ్లేషించడం, నమోదు చేయడం, నిర్ధారించడం, సాధారణీకరించడం వంటి అనేక ప్రక్రియా నైపుణ్యాలు విద్యార్థుల్లో పెంపొందుతాయి. ప్రయోగాల ప్రాముఖ్యత. శాస్త్రం అంటే చేయడం కాబట్టి విజ్ఞాన శాస్త్రాన్ని ప్రయోగాల ద్వారా నేర్చుకుంటే ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఇలా క్షేత్ర పర్యటనల ప్రయోగాలు ప్రత్యక్ష అనుభవం వలన పాఠశాల జీవితాన్ని బాహ్య ప్రపంచంతో అన్వయించడానికి సహకరిస్తాయి. శిశు కేంద్రీకృత అభ్యసనం కూడా ఇక్కడ జరుగుతుంది. విద్యార్థుల్లో పరిశీలన శక్తి, అన్వేషణ శక్తి పెంపొందుతాయి. వివిధ పాఠ్య విషయాల మధ్య సహసంబంధాన్ని అర్థం చేసుకుంటాడు. విద్యార్థుల్లో సహకార భావన, సామాజిక ప్రవర్తన పెంపొందుతాయి. వృక్షాలను, జంతువులను, పారిశ్రామిక ప్రక్రియలను, వస్తువులను వాటి సహజ వాతావరణంలో చూడవచ్చు. అలాగే విరామకాలాన్ని సద్వినియోగపరచుకోవడమే కాక తమ కాళ్ళపై తాము ఆధారపడి జీవించే శక్తి విద్యార్థుల్లో కలుగుతుంది. పాఠశాల వస్తు ప్రదర్శనశాలకు కావలసిన వస్తువులను సమకూర్చుకునే అవకాశం కూడా ఇక్కడ కలుగుతుంది ప్రయోగాలు, క్షేత్ర పరిశీలన విద్యా ప్రమాణం ద్వారా. నెక్స్ట్ నాలుగవది సమాచార నైపుణ్యం ప్రాజెక్ట్ పనులు. అసలు ప్రాజెక్ట్ పనులు అంటే విద్యార్థులు సహజ వాతావరణంలో తమంతట తాముగా అన్వేషించి, పరిశీలించి, అవసరమగు సమాచారం సేకరించి ఒక విషయం పట్ల కానీ అంశం పట్ల కానీ అవగాహన ఏర్పరచుకుని నిర్ధారణకు రావడానికి దోహదపడే కృత్యాలను ప్రాజెక్ట్ పనులు అంటారు. సమాచార సేకరణ అనేది నేర్చుకునే క్రమంలో విద్యార్థులు చేపట్టే ఒక ప్రక్రియ. సేకరించిన సమాచారాన్ని పట్టికలో నమోదు చేయగలగాలి. పట్టికలను విశ్లేషించి సొంతంగా నివేదిక రాయగలగాలి. ప్రాముఖ్యత: ఈ విద్యా ప్రమాణం సాధన ద్వారా విద్యార్థులు సమస్యను సహజ వాతావరణంలో పరిష్కరిస్తారు. అనేక రకాల జీవన పరిస్థితులను, సంస్కృతులను, ఇతరులను గౌరవిస్తారు. తమ బలాలను, బలహీనతలను అంగీకరిస్తారు. ఇతరులతో కలిసి పనిచేయడం, అభిప్రాయాలను పంచుకోవడం, ఇతరులకు సహాయకారులుగా ఉండడం అలవర్చుకుంటారు. ఓపికతో, సహనంతో ఫలితాలు వచ్చేదాకా ఎదురు చూస్తారు. పరిసరాల పట్ల సానుభూతిని కలిగి ఉంటారు. బాధ్యతలు స్వీకరించడం వలన సహకార సహన భావాన్ని పెంపొందించుకుంటారు. విషయాలను విశ్లేషణాత్మక ఉదాహరణలతో, ఆధారాలతో వివరిస్తారు వంటి గుణాలను అలవర్చుకుంటారు. ఇది ఆ ప్రమాణం. అలాగే ఏఎస్ ఫైవ్ అంటే పట నైపుణ్యం, పటాలు గీయడము, వాటి గురించి అర్థం చేసుకోవడం. అలాగే ఏఎస్ సిక్స్ అంటే ఏఎస్ సిక్స్ సెవెన్ కలిపి ఇక్కడ ఇచ్చారు. ప్రశంస విలువలు, జీవ వైవిధ్యము, నిజ జీవిత వినియోగము. ఇది ఏఎస్ సిక్స్ సెవెన్ కలిపి విద్యార్థుల్లో వాస్తవాన్ని అంగీకరించడం, ప్రశంసించడం వంటి లక్షణాలు పెంపొందించడం, పోటీతత్వాన్ని పెంచడం, గెలుపు ఓటములు సమానంగా స్వీకరించే తత్వం పెంపొందించడం, ప్రకృతిలోని అంశాలను గుర్తించి వాటితో ఉన్న సంబంధాలను, ప్రాధాన్యతను గుర్తించడం, జీవ భౌతిక రసాయనిక అంశాలను ప్రత్యేకతలను చూసి ఆనందించడం, శాస్త్రవేత్తల కృషిని ప్రశంసించడం, సైన్స్ క్లబ్బులు, సెమినార్లలో పాల్గొనడం, నినాదాలు, కరపత్రాలు, కవితలు మొదలైన రచనలు చేయడం, ప్రతి జీవికి జీవించే హక్కు ఉందని గుర్తించండి, మానవుని ప్రవర్తన వల్ల ప్రకృతికి జరిగే హానిని గుర్తించడం, పర్యావరణ పరిరక్షణ కృషి చేయడం, పరిసరాల్లోని జీవ వైవిధ్యం ప్రాధాన్యతను గుర్తించడం, ప్రకృతి పర్యావరణం పట్ల అవగాహన కలిగి బాధ్యతగా వ్యవహరించడం, ప్రకృతిలోని జీవరాశులు అంతరించిపోయే జాతులపై ప్రత్యేక శ్రద్ధ వహించడం, తాను ఆర్జించిన జ్ఞానాన్ని నిత్య జీవిత సన్నివేశాల్లో అన్వయించడము, ప్రకృతిలో తాను ఒక భాగమని గ్రహించి వ్యవహరించడము. ఇవి ప్రశంస విలువలు. అలాగే ఏఎస్ సెవెన్ జీవ వైవిధ్యము, నిజ జీవిత వినియోగము. ఇవి ఫ్రెండ్స్ సైన్సు, మ్యాథ్స్, తెలుగు వివరించడం జరిగింది. అలాగే సోషల్, ఇంగ్లీష్ కూడా వేరొక వీడియోలో వివరించడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో సోషల్, ఇంగ్లీష్తో పాటు ఈ విద్యా ప్రమాణాలకు సంబంధించి అప్లికేషన్ బిట్లు కూడా తయారు చేస్తాను. అంతవరకు stay tune stay tune for next video. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.